నీవు నీవుగా ఉండు. ఆత్మజ్ఞాన సంబంధమైన మహావాక్యం అయినటువంటి నీవు నీవుగా ఉండు అనే మహాత్ముల యొక్క బోధ సాధనాపరంగా సూచింపబడింది. దీని యొక్క అంతరార్థం పూర్ణాత్మస్వరూపమైన ప్రతి జీవి తన స్వస్వరూపాన్ని మరిచి అజ్ఞానంలో చిక్కుకున్నారని గుర్తు చేసి వారిని ఆత్మస్వరూపంగా భావన చేసేలాగా సాధన చేయించి తరింపచేయడానికి. ఇటువంటి అత్యంత గుప్తమైన లోతైన జ్ఞాన సంబంధ విషయాలను మిడిమిడి జ్ఞానంతో, దేహాత్మ భావనతో, మిథ్యా అహంకారంతో లౌకిక జీవితానికి అన్వయించుకుంటే అది ఏ విధంగా అర్థమవుతుందంటే, మనసుకు తోచిన ఆలోచనలను అన్నింటినీ, తనకు అనుకూలమైన పనులన్నింటినీ ధర్మాధర్మాలకు సంబంధం లేకుండా చేసుకుంటూ హాయిగా సుఖంగా జీవించు అని. ప్రపంచం ఏమనుకున్నా లెక్క చేయకు, ప్రపంచం సంకుచితమైనది, నీవే పరమోన్నతుడివి, మేధావివి అని. ఇటువంటి పరమ అసత్యమైన తప్పుడు సమన్వయం మూలాన జీవుడు చెయ్యకూడని పనులు చేసి అధోగతి పాలై భగవత్కరుణకు ఎంతో దూరం అవుతాడు. అందుకే భగవానుడు గీతలో అనర్హులకు విద్యను బోధించవద్దు అని స్పష్టంగా చెప్పారు. దానికి కారణం ఇటువంటి లోతైన జ్ఞాన సంబంధ విషయాలు లౌకిక పరంగా అన్వయించుకుని మనుషులు వారి అతి తెలివితేటలతో ఇహము పరము రెండింటికీ చెడినవారవుతారని. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.